Srimatrenamaha. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ ఏ పని ఎలా ఎప్పుడు ఎవరితో చేయించుకోవాలో అమ్మకే బాగా తెలుస్తుంది. ఎందుకంటే అమ్మ అమ్మని ఇష్టపడ్డామంటే మాత్రం అమ్మ తనకిష్టమైన పనులన్నీ మనతో చేయించేసుకుంటారు. ఓడిబియ్యం ఈ సాంప్రదాయం తెలంగాణలో చాలామందికి ఉంటుంది, కానీ మాకు ఆ సాంప్రదాయం లేదు. కానీ నాకు ఆ ఆచారం అంటే చాలా ఇష్టం. కూతురిని పుట్టింటికి పిలిచి ఒడి నింపి మేము నీకున్నాం అనే ధైర్యం పుట్టింటి వాళ్ళు ఇవ్వడం చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళు ఆడపడుచుకి ఐదు సంవత్సరాలకు ఒకసారి, లేదంటే ఇల్లు కట్టినా పెళ్లి చేసినా వాళ్ళ ఇళ్ళల్లో ఎవరికి పెళ్ళైనా ఆడపిల్లకి ఇంటికి పిలిచి ఒడి నింపడం అనే సాంప్రదాయం నాకు చాలా బాగా అనిపిస్తుంది. అదే సాంప్రదాయం అమ్మవారికి కూడా ఒడి బియ్యం పోస్తారు. ప్రతిసారి గుడికి వెళ్ళినప్పుడు నేను చూసేదాన్ని, నాకు కొత్తగా అనిపించేది. అలా చాలాసార్లు చూశాను. ప్రతి శుక్రవారం గుడికి వెళ్ళడం నాకు అలవాటు. అలా ఒక శుక్రవారం బాగా లేట్ అయిపోయింది. హడావుడిగా గుడికి వెళ్ళాను. ఏంటమ్మా ఇంత లేట్ అయిపోయింది అనుకుంటూ. అయినా కూడా అమ్మ దగ్గరికి ఎలా అయినా వెళ్ళాలి అని నేను వెళ్ళాను. గుడిలో చాలామంది ఉన్నారు. ఒక ఆవిడ అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి వచ్చారు. అంతమందిలో నన్ను పిలిచి ఒడిబియ్యం పోయమన్నారు. మిగతా నలుగురు ఆడవాళ్లతో కలిపి నన్ను కూడా ఒడిబియ్యం పోయమన్నారు. అసలు నాకు ఆ సాంప్రదాయమే తెలీదు. కానీ అమ్మ నాతో నాకు ఇష్టం ఈ ఒడిబియ్యం అన్నాను కదా, నాకెవరు పొయ్యరు కదా, మరి అమ్మవారే తనకే స్వయంగా గర్భగుడిలోకి తీసుకెళ్ళి పోయించుకున్నారంటే ఎంత ఆనందం అని చెప్పాలి, చెప్పలేనంత ఆనందం. అందుకే ఆ రోజు గుడికి వెళ్ళడానికి నాకు లేట్ అయిందేమో అని అనిపించింది. అదే నేను ముందు లేక వెనుక వెళ్ళినా అమ్మకి ఒడిబియ్యం పోసే అవకాశం ఉండేది కాదు కదా. అక్కడున్న ఆవిడ అంతమందిలో నన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అందుకే అమ్మకి ఎప్పుడు ఎలా రప్పించాలో, ఎవరితో ఒడిబియ్యం పోయించుకోవాలో, ఏ టైంకి అమ్మ దగ్గరికి వెళ్ళాలో అన్నీ అమ్మకి తెలుసు. అలా మొదలైన ఒడిబియ్యం ఎప్పుడు గుడికి వెళ్ళినా, అంటే అక్కడ ఎవరు ఒడిబియ్యం అమ్మవారికి పోస్తున్నా, అక్కడ ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నా అమ్మ నాకు అవకాశం ఇస్తూనే ఉన్నారు. ఇప్పటికీ నేను అలా ఒక ఐదారు సార్లు పోసి ఉంటాను. ఆషాఢం శ్రావణ మాసాల్లో మరీ ఎక్కువ. అంతెందుకు, ఐదు నెలల క్రితం వరంగల్ అమ్మ భద్రకాళి గుడికి వెళ్ళాను. అమ్మవారిని చూడాలనిపించి వెళ్ళాను. అక్కడ ఒడిబియ్యం పోయలేదు, కానీ అక్కడ ఒక పంతులు గారు బయటికి వచ్చి, ఇప్పుడే ఒకళ్ళు అమ్మవారికి ఒడిబియ్యం నింపారమ్మా, ఆ బియ్యం ఇస్తాను, నువ్వు తీసుకువెళ్ళు అని నాకు ఇచ్చారు. అమ్మవారు ఆయన రూపంలో ఇచ్చారు అని నాకు అనిపించింది. ఆయన నాకు పరిచయం లేరు. పైగా నా అదృష్టం ఏంటంటే నాతో వచ్చిన వాళ్ళకి, నాతో ఉన్న వాళ్ళకి కానీ ఎవ్వరికి ఇవ్వకుండా నాకు తీసుకొచ్చి అమ్మవారి ఒడిబియ్యం ఇప్పుడే ఇచ్చారమ్మా, పోసి వెళ్ళారమ్మా, నువ్వు తీసుకో అని చెప్పి నాకు ఇవ్వడం నాకెంత మంచి భావాన్ని ఇచ్చిందంటే ఆ రోజు చెప్పలేని సంతోషాన్ని ఇచ్చింది.
అంతెందుకు, మొన్న దేవీ నవరాత్రుల్లో కూడా ఒక అమ్మవారి గుడి కొంచెం దూరంలో ఉంటే అందరం కలిసి వెళ్ళాము. అక్కడ కూడా అంతే, వంద మంది భక్తులు ఉంటారు. వారు మమ్మల్ని, మా స్నేహితుల్ని నలుగురిని కలిపి ఐదుగురిని పిలిచి ప్రత్యేకంగా వడిబియ్యం పోయించారు అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో. ఆ రోజు ఎందుకు అనిపించిందో తెలీదు, అందరూ పోసేశాక ఐదో మనిషిగా నన్ను పోయించి మొత్తం నీతోనే పోయించుకోవాలంటుందమ్మ అమ్మవారు, నాకు తె నా మనసుకి తెలుస్తుంది అని నువ్వే మొత్తం పోసే, ఇంకెవరినన్నా పిలవండి అంటే కూడా లేదమ్మా మొత్తం నువ్వే పోసేయి, అమ్మవారు నీతోనే ఒడి నింపించుకోవాలనుకున్నారంట అని నవ్వుతూ చెప్పారు. ఆయన చమత్కారంగా చెప్పిన అమ్మ చెప్పినంత భావన నాకు కలిగింది. ఒక్కసారి మనసులో అనుకున్నా, మాకు ఎందుకు లేదమ్మా ఈ సాంప్రదాయం అని. అమ్మ తన ఒండిని నింపే భాగ్యాన్ని నాకు ఇస్తున్నారు ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ. ఎవరైనా గుడికి వెళ్తే ఒడిబియ్యం పోయమనగానే అమ్మని చూసి ఒక చిన్న చిరునవ్వు నాకు ఆనందంతో అమ్మ అని చెప్పలేనంత ఆనందం అమ్మకే అర్థమవుతుంది. అమ్మతో బంధం నాతో ఇలానే ఉంటుంది. అమ్ అంతా అమ్మ మాయ. ఆవిడ ఒక్కోసారి ప్రేమిస్తే మనం పట్టించుకోపోయినా అమ్మ మనల్ని వదలరు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.